దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లి. దేవుడు మనకు ప్రతినిత్యం ఆశీర్వాదాలను ఇస్తూ, ఆశీర్వాదాలతో మన జీవితాలు కడుతూ, ఆశీర్వాదానికి కారకులుగా మనల్ని నిలబెడుతూ, ఎంతో మంది మన ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఆయన ఎంతో గొప్ప కృపని మనకి అనుగ్రహిస్తుండే. చూద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. కీర్తనలో నూట నలభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు కొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి. ఇజ్రాయేలు తమను పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక. దేవుడికి మహిమ కలుగును గాక. సిహోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. ఇజ్రాయేల్ ఎవరు? యూదులు. మరి సిహోను జనులు ఎవరు? నువ్వు నేనే. సిహోనులో నుంచి మనము పుట్టినాం. దేవుడికి స్తోత్రం. ఆయన పక్కలో బల్లెపు పోటులో నుంచి సంఘం ఉద్భవించింది. ఆ సంఘంలో నువ్వు నేను చేర్చబడ్డావు. ఆ సంఘంలో నువ్వు నేను పుట్టినాం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు నేను ఆ సంఘంలో నుంచి మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా మన రాజుని బట్టి, హల్లెలూయా, రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన మన ప్రభుని బట్టి ఆనందించేటట్టు ఆనంద జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించిందంట. ఆయన ఆశీర్వాదాలతో, ఆయన దయతో, ఆయన ప్రేమతో, ఆయన సంతోషంతో, ఆయన సమాధానంతో యూదులకు సంతోషం ఇచ్చిందంట. ఏమని? తమను పుట్టించిన వాడను నేనే అని చెప్పి వాళ్ళతో మాట్లాడిన దేవుడు, నీవు సంఘంలో నుంచి జన్మించినావు కాబట్టి, ఆయన ప్రేమలో నీట మునిగి బాప్తిజం తీసుకున్నావు కాబట్టి నీకు కావలసిన ప్రతిదాన్ని ఆయనే సమకూరుస్తుండు, ఆయనే దీవిస్తుండు, ఆయనే సిద్ధపరుస్తుండు. దేవుని ఆశీర్వాదాలు నీకు రావడానికి ఆయనలో నువ్వు ఉన్నావని, సంఘంలో నువ్వు ఉన్నావని, సంఘస్థుల ఒక అద్భుతాలు నీ జీవితంలో విస్తరిస్తాయని, సంఘము నీ కొరకు సమస్తము చేయడానికి హల్లెలూయా ఆయన సిద్ధపరిచి నిన్ను సంఘంలో భద్రపరచుండు. సంఘపు ఆశీర్వాదాలు. సంఘం అంటే ఏంటి? ఆయన స్వరక్తమిచ్చి కొనుక్కున్న సంఘం నువ్వు నేను. నీ కొరకు నా కొరకు ఆశీర్వాదాలకు ఊటలు తయారు చేసి పెట్టిండు. ఆ ఊటల్లో నుంచి నువ్వు నేను పొందుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి మా స్తోత్రం. గొప్పది అద్భుతకరణ ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరమ తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి నీకే మహిమ కలుగును. నీ దీవెనలు నీ ఊట నీ బిడ్డలు పొందుకునేటట్టు తండ్రి నీ కార్యాలు దయచేయండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.